Hi friends, welcome to our channel. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇలా మసాలా కార్న్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక స్వీట్ కార్న్ తీసుకొని ఇక్కడ ఈ విధంగా కార్న్ అంతా వలిచిపెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ రెడీ చేసుకుంటున్న కార్న్ని యాడ్ చేసేసుకొని దీన్ని కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 3 to 5 minutes పాటు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన ఈ కార్ని ఎక్సెస్ వాటర్ని వంపేసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు బటర్ లేదు కాబట్టి నేను 1 స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకోండి. ఇది కొంచెం కరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న కార్న్ యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ పాటు అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకున్నామండి. సాల్ట్ కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఆల్రెడీ నేను ఫ్రై చేసేటప్పుడు వేసాను కాబట్టి ఇక్కడ కొంచెమే వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా, కొంచెం పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒక హాఫ్ లెమన్ని ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మసాలా కార్న్ అనేది చాలా త్వరగా రెడీ అయిపోతుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to.